శాసనసభ సమావేశాల ముంగిట మరో ఇద్దరు MLAలు తెలుగుదేశానికి ఝలకిచ్చారు. కారెక్కిన ఎర్రబెల్లి సహా పది మంది బాటలోనే తమను తెరాసలో విలీనం చేయాలని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే గోపీనాథ్, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ సభాపతికి లేఖ రాశారు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి జరిగే శాసనసభ సమావేశాల్లో పార్టీ ఫిరాయింపులతో పాటు కరవు, రైతు కష్టాలు, ప్రాజెక్టుల పునరాకృతి అంశాలు చర్చకు వచ్చే అవకాశం ఉంది.
రాష్ట్ర వార్షిక బడ్జెట్ సమావేశాలు గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం పదకొండు గంటలకు శాసనసభ సమావేశ మందిరంలో జరిగే ఉభయ సభల సంయుక్త సమావేశంలో గవర్నర్ ప్రసంగిస్తారు. అనంతరం సభ వాయిదా పడుతుంది. ఆ తర్వాత ఉభయ సభల సభా వ్యవహారాల సలహా సంఘాలు విడివిడిగా సమావేశమై బడ్జెట్ సమావేశాల పని దినాలు, అజెండాను ఖరారు చేయనున్నాయి. ఈ నెలాఖరు వరకు బడ్జెట్ సమావేశాలు జరిగే అవకాశాలుండగా ఇటీవల మరణించిన పాలేరు శాసనసభ్యుడు రామ్రెడ్డి వెంకటరెడ్డికి శనివారం సంతాపం తెలపనున్నారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శని ఆదివారాలు చర్చించనుండగా ఈ నెల పద్నాలుగున రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఉభయ సభల్లో ప్రవేశపెడతారు. ఆ తర్వాత బడ్జెట్పై సాధారణ చర్చతో పాటు పద్దుల వారీగా చర్చ చేపడతారు. ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చతో సమావేశాలు ముగుస్తాయి. ఈ సమావేశాల్లో పురపాలక, విశ్వవిద్యాలయాల చట్ట సవరణ బిల్లుతో పాటు క్రమబద్ధీకరణ బిల్లు, IT, ఖనిజ విధానాలకు సంబంధించిన బిల్లులు ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టే అవకాశాలున్నాయి. రాష్ట్రంలో కరవు పరిస్థితులు, రైతుల కష్టాలు చర్చకు వచ్చే అవకాశముంది. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథతో పాటు నీటిపారుదల ప్రాజెక్టుల అంశం సమావేశాల్లో ప్రధానంగా చర్చకు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. పునరాకృతుల్లో భాగంగా ప్రాజెక్టుల స్వరూపాల్లో మార్పులు చేర్పులు, మహారాష్ట్రతో ఒప్పందం తదితర అంశాలు చర్చకు రానున్నాయి. రాజకీయంగా పార్టీల ఫిరాయింపుల అంశం కూడా ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీకి చెందిన పది మంది శాసనసభ్యులు ఇప్పటికే తెరాసలో చేరగా అరికెపూడి గాంధీ, మాగంటి గోపినాథ్ కూడా తమను తెరాసలో విలీనం చేయాలంటూ సభాపతికి లేఖలు రాశారు. పది మందిపై అనర్హత వేటు వేయాలని తెలుగుదేశం శాసనసభ పక్షనేతగా రేవంత్ రెడ్డి పిటిషన్ వేసినందున సభాపతి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారనేది ఆసక్తికరంగా మారింది.